Welcome to my channel. ఈరోజు మనం వినాయక చవితి పండుగ ఎలా జరుపుకుంటాము, ఆ ఆచారం ఏంటి, సాంప్రదాయాలు ఏంటి, దాని అనుకున్నటువంటి సైన్స్ సూత్రాలు ఏంటి మనం నేర్చుకుందాం. సాధారణంగా వినాయక చవితి అనేది వర్షాకాలంలో లేదా వర్షాకాలం అయిపోయిన తర్వాత మనకి మొదలయ్యేటటువంటి హిందూ దేశంలో మొదలైన ఒక ముఖ్యమైనటువంటి పండుగ. అసలు ఈ పండుగని మనం జరుపుకోవటంలో మెయిన్ ఉద్దేశం ఏంటంటే, అటు దేవుణ్ణి పూజించినట్లుగాను, రెండవది మనల్ని మనం రక్షించుకున్నట్లుగాను, రెండు విషయాలు ఇందులో ముడిపడి ఉన్నాయి. మొట్టమొదటి విషయం ఏంటంటే, ఈ వినాయక చవితి జరుపుకునేటప్పుడు సాధారణంగా వర్షాకాలంలో వస్తుందని చెప్పుకున్నాం కదండి. ఈ వర్షాకాలంలో వర్షాలు ఎక్కువగా పడి ఎక్కడెక్కడి నుంచో కాలువలెమ్మట, చెట్లెమ్మట, పుట్లెమ్మట, వాగులెమ్మట మొత్తం నీరు వచ్చేసి చెరువుల్లో కలిసిపోయేదండి. ఈ చెరువుల్లో బావుల్లో కలిసిపోవడం వల్ల ఇప్పుడంటే బావులు, కుళాయిలు, ట్యాప్ అది కుళాయిలు, ట్యాపులు అన్నీ ఉన్నాయి కాబట్టి జనాలు స్వచ్ఛమైన నీరు వాడుకుంటారు. పూర్వకాలంలో ఇలాంటి కుళాయిలు, ట్యాపులు లేవు కాబట్టి అందరూ ఆ చెరువుల్లో నీళ్ళు, బావుల్లో నీళ్ళు తాగి తాగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండడం కోసం మన పూర్వీకులు ఏం చేశారంటే, ఈ వినాయక చవితి వచ్చేటప్పుడు ఎక్కడెక్కడి నుంచో వర్షంలో ముట్టి మట్టి మశానం మురికున్నటువంటి నీరంతా కూడా చెరువుల్లో కొట్టుకొస్తుంది కాబట్టి కొత్త చెరువులోని మనకు మట్టిని, కొత్త మట్టిని తీసుకొచ్చి దానికి పూజ చేసేసి పసుపు, కుంకుమ, అట్లాగనే వివిధ రకాలైనటువంటి ఆకు పత్రిలు, అంటే ఔషధ గుణాలు కలిగినటువంటి రకరకాల ఆకులను తీసుకొచ్చి వినాయక స్వామిని పూజించేసి తర్వాత నిమజ్జనం రోజు తీసుకెళ్ళి మళ్ళీ అదే చెరువులో కలిపేస్తారండి. వాస్తవంగా ఇది ఒక రకమైనటువంటి భక్తి భావన అండి. అయితే దీని వెనకాల కూడా ఒక సైన్స్ సూత్రం కూడా ఇమిడి ఉందండి. ఎందుకంటే ఈ వర్షం పడ్డప్పుడు ఎక్కడెక్కడి నుంచో మురుగు, చెత్త చెదర మొత్తం చెరువుల్లోకి కొట్టుకొని వచ్చేస్తుంది. ఈ మురుగు కొట్టుకొని వచ్చిన తర్వాత నీళ్ళన్నీ కలుషితం అవుతాయి. ఈ కలుషితమైన నీరు తాగితే ప్రజలందరూ అనారోగ్యం పాలవుతారని చెప్పి మన పూర్వీకులు ఎంతో ముందు చూపుతోటి బాగా ఆలోచించి ఈ వినాయక చవితి జరుపుకున్నట్లయితే ఈ ఆకుపసర్లు, ఈ పత్రిల్లో ఉన్నటువంటి రసాయనాలు, ఈ కెమికల్స్ అన్నీ కూడా ఆ చెరువుల్లో మలినాన్ని మొత్తాన్ని శుభ్రం చేస్తుంది. ఒక వారం పది రోజుల కల్లా నీరు స్వచ్ఛంగా అవుతుంది. ప్రజలందరూ వ్యాధులు బారిన పడకుండా ఉంటారని చెప్పి వినాయక చవితి జరుపుకునేటప్పుడు ఈ వివిధ రకాలైనటువంటి ఆకు ఆకుపత్రిలతోటి, ఆ ఔషధ గుణాలైనటువంటి ఆకులతోటి పూజించాలని చెప్పి మనకి తెలియజేస్తుందండి మన సిద్ధాంతము, మన పూర్వీకులు, మన ఆచారము. వాస్తవానికి అక్కడ భక్తి భావన ఉన్నప్పటికీ కూడా సైంటిఫిక్ రీజన్ కూడా మనకి తెలియకుండా అందుట్లో ఇమిడి ఉన్నది. కాబట్టి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.